S B eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో మున్సిపల్లో నామినేషన్ల పర్వం నేటి నుంచి ప్రారంభం కావడంతో మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల సందడి నెలకొంది. నామినేషన్లు వేసేందుకు అభ్యర్థులు ఉత్సాహంతో తమ మద్దతుదారులతో కలిసి నామినేషన్లు దాఖలు చేశారు. మొదటి రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి పట్లోల నరసింహులు పెద్ద ఎత్తున తమ మద్దతుదారులతో పాటు తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి, తండ్రి విఠల్ రెడ్డి మరియు బాబాయ్ శ్రీశైల్ రెడ్డి, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి తన లక్కీ నెంబర్ ఒకటి కావడంతో పట్లోల నరసింహులు దంపతులు తొలి రోజు తొలి నామినేషన్ సెట్ను దాఖలు చేశారు. అదేవిధంగా వివిధ వార్డులకు గాను కాంగ్రెస్, బీజేపీ నాయకులు తొలి సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. తొలి రోజు మొత్తం పదకొండు మంది అభ్యర్థులు వివిధ వార్డులకు నామినేషన్ వేసినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఇరవై మూడవ వార్డు బీఆర్ఎస్ పార్టీ నుంచి గడల పరిమళ రవీందర్ నామినేషన్ దాఖలు చేశారు. ఒకటవ వార్డు బీఆర్ఎస్ పార్టీ నుంచి నాగలక్ష్మి తన నామినేషన్లు దాఖలు చేయగా, ఎనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ నుండి తలారి సాయప్ప నామినేషన్లు దాఖలు చేశారు.
ఈరోజు పదో వార్డు నుంచి పట్లోల నరసింహులు గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు పట్లో పదో వార్డు నుంచి ఘన విజయం సాధిస్తామని బీఆర్ఎస్ పార్టీ తరఫున సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ పదో వార్డే కాకుండా అత్యధిక సీట్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి అత్యధిక సీట్లు సాధించి municipal chairman candidate B R S party నుంచి కైవసం చేసుకుంటున్నామని మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మున్సిపల్పై టీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారము. పెద్దలు విఠలరెడ్డి గారికి, సిరిసిరెడ్డి గారికి, మరియు మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గారికి, శ్రీనివాస్ గారికి, సావిత్రి గారికి, దీప గారికి, మా యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ మరియు ప్రెస్ అండ్ మీడియా వారికి నా యొక్క నమస్కారం. ఈరోజు పదో వార్డు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. తాండూరులో అభివృద్ధి అంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే అభివృద్ధి. గత రెండు సంవత్సరాల నుంచి ప్రజలందరూ చూసిండ్రు. ఇప్పుడు రాబోయే పదమూడవ తారీఖు ఎలక్షన్ అయిపోయిన పదహారు పదకొండు ఎలక్షన్ అయిపోయిన తర్వాత పదమూడు రోజు మున్సిపల్ పై తాండూరులో అత్యధిక సీట్లు కౌన్సిలర్ గెలిచి జెండా ఎగురవేయబోతున్నాం. దీనికి అందరికీ మా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక పదిహేను రోజుల్లో తాండూరు మున్సిపల్ పైన అభివృద్ధికి బీఆర్ఎస్ జెండా ఎగరబోతున్నాం. దీనికి మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి రోహిత్ రెడ్డి గారు మా ఎంబడి ఉండి ప్రతి ఒక్కరిని ముప్పై ఆరు వార్డులు రాత్రింబవళ్ళు అనకుండా కష్టపడి ముప్పై ఆరు వార్డుల అత్యధిక మెజార్టీ గెలిపించి మున్సిపల్పై జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
మరి ఈరోజు మా మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి నరసింహులు గారి నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ దీపా గారి నామినేషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలు విఠల్ రెడ్డి గారు, శ్రీశైల్ రెడ్డి గారు, సీనన్న గారు, మిగతా యువ నాయకులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈసారి ఖచ్చితంగా ముప్పై ఆరులో ముప్పై సీట్లు గెలుస్తున్నామని చెప్పేసి డంకా బజాయించి చెప్తున్నామని తెలియజేసుకుంటున్నాను. మీరు చూసుకుర్రు, గతంలో రోహిత్ రెడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి అయింది, ఈ రెండు సంవత్సరాల నుంచి మనోహర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఏం అభివృద్ధి జరుగుతుంది, ఎంత అవినీతి జరుగుతుంది, ఎంత లూటి జరుగుతుంది, ఎన్ని స్కామ్లు, ఎన్ని బోకస్ పనులు జరుగుతున్నాయి మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ప్రజలు, తాండూరు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయనికే. కాబట్టి మా కార్యకర్తలందరూ కూడా డోర్ టు డోర్ తిరిగి ఈ యొక్క కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలకు మనం అందరం కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా రెండేళ్ల నుంచి అబద్ధం చెప్పుకుంటూ వస్తుండు మనోహర్ రెడ్డి గారు. అబద్ధం అంటే ఒక కథ చెప్తా, అబద్ధం పోతుంటే ముందరికెళ్ళి ఎవరు వస్తుంటే అబద్ధం ఉరికిపోతున్నారు. ఏమైందంటే పెద్ద అబద్ధం వస్తుంది, మహా అబద్ధం మనోహర్ రెడ్డి వస్తుందని ఈ అబద్ధం ఉరికిపోయింది. ఆ విధంగా ఈ యొక్క మనోహర్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా చెప్తున్నాం, అధికారులకు పోలీసులకు చెప్తున్నాం, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిండ్రు అనుకోండి ఈ పులిమానం మూత మూతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, బీఆర్ఎస్ కార్యకర్తలు ఏ దానికి కూడా భయపడే అవసరం లేదు. ఈ వాళ్ళు డబ్బు కానీ మద్యం కానీ ఇంకేమన్నా కానీ పెట్టి కూడా ప్రయత్నం చేసినా కానీ ఈసారి కేసీఆర్ గారి నాయకత్వంలో, రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. మున్సిపల్ గులాబీ జెండా ఎక్కియబోతున్నాం. అందరి సహకారం తీసుకొని మేము అందరూ కూడా ఖచ్చితంగా కార్యకర్తలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మన పార్టీ గెలవాలి, మున్సిపాలిటీలో మన జెండా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై.
ఈరోజు వార్డ్ నంబర్ పది నుంచి పట్లోల నరసింహులు గారు నామినేషన్ వేసిండ్రు బీఆర్ఎస్ తరఫున. మొట్టమొదటి నామినేషన్, ఇంతకుముందు ఏ నామినేషన్ కూడా ఫస్ట్ నర్స్ నరసింహులనే నామినేషన్ వేసిండు. బీఆర్ఎస్ పార్టీ నంబర్ వన్గా నిలుస్తుంది రేపు జరిగే పోలింగ్లో అనేది చాలా స్పష్టం. అయితే రాజన్న చెప్పినట్టుగా గత రెండు సంవత్సరాలలో తెలంగాణ మొత్తం అన్ని రంగాల్లో కూడా పూర్తిగా కునారిల్లిపోయింది. ఒక అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, తెలంగాణ అనే ఆత్మ లేదు ముఖ్యమంత్రికి. అది తాండూరులో కూడా ప్రతిఫలిస్తూ ఉన్నది. గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న పది సంవత్సరాల్లో యువ నాయకుడు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు తాండూరు నియోజకవర్గానికి కానీ తాండూరు పట్టణానికి కానీ తీసుకొచ్చిన నిధులు, చేసిన అభివృద్ధి ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. కేసీఆర్ గారిని, రోహిత్ రెడ్డిని మిస్ అవుతూ ఉన్నారు. అది చాలా వాట్సాప్ గ్రూప్లలో కూడా వస్తూ ఉన్నది. ఇక నేను చెప్పలేని బూతులతో ముఖ్యమంత్రిని తిడతా ఉన్నారు జనాలు, అంత రోసిపోయి ఉన్నారు. తాండూరు మున్సిపాలిటీలో కూడా గత రెండు సంవత్సరాలలో రోహిత్ రెడ్డి గారు ఉన్న టైంకి ఇప్పుడు సరే, కేంద్రం నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు ఎట్లా రావట్లేదు, ఎందుకంటే వీళ్ళు ఎన్నిక ఎన్నికలు పెట్టకుండా పోస్ట్పోన్ చేసింది కాబట్టి. ఇక నుంచి కొత్త పాలక మండలి నరసింహులన్న నేతృత్వంలో రేపు జరగబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరవేయడం, ముప్పైకి పైగా సీట్లు కూడా గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. యాక్చువల్గా నేను మున్సిపల్ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నికల ఇన్ఛార్జిగా పార్టీ నియమించింది. మాకు నేను వాస్తవం చెప్తున్నా, ప్రతి వార్డు నుంచి మాకు టికెట్ అంటే మాకు టికెట్ ఇవ్వండి అని విపరీతంగా పోటీ ప్రెజర్లు ఉన్నాయి మా మీద. అంటే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని ఎంతగా ఉందో అభ్యర్థులలో అనేది చాలా స్పష్టం. అవతలేమో దిక్కు దివాణం లేకుండా ఉంది, చాలా వార్డులకు వాళ్ళకి అభ్యర్థులు దొరుకుతలేరు. మా దగ్గర ఇప్పటికి కూడా ముగ్గురు నలుగురు నిలబడి ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో అంత బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు చాలా తేట తెల్లంగా ఉన్నాయనేది దీని నిదర్శనం. తప్పకుండా ముప్పైకి పైగా వార్డులు గెలిచి బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుంది. తాండూరు పట్టణ ప్రజలకు కూడా మళ్ళా కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉంటుందో ఈడ మున్సిపల్లో కూర్చుని అధికార పీఠం మీద కూర్చుని ప్రజలకు చేరువగా పాలన తీసుకొస్తాం. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
నాగలక్ష్మి, ఒకటో నంబర్ నుంచి నామినేషన్, బీఆర్ఎస్ పార్టీ నుంచి నామినేషన్ వేస్తున్నాను. అందరూ భారీ ఎత్తున ఓటు అందరు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
సరే అమ్మా, ఎంత చెప్పు.
మీలోనే ఉంటా, మీ అందుబాటులోనే ఉంటా, తోనే ఉంటా, మీ అందుబాటులో ఉంటా.
జర జర ఇప్పుడు ఇప్పుడు చెప్పు. అట్లా.
ఇరవై మూడో వార్డు నుంచి నేను బరిలో దిగుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను నామినేషన్ ఇవాళ వేశాను. ఇంతకుముందు కూడా గతంలో రెండు వేల ఐదు నుంచి కూడా పోటీ చేశాను. రెండు టర్ములు గెలిచేసి మొన్న టూ థౌజండ్ నైన్టీన్లో ఒక టర్మ్ పోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా నేను నా కుటుంబ సభ్యులైన వాల్మీకిలు, మరి మా సోదరులందరూ కూడా, మా వాల్మీకి నగర్లో ఉన్న వాళ్ళంతా పెద్దలు, చిన్నలు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా మాకు ఈ ఇక్కడ నుండే నిలబడని కోరినందుకు మరి మేము ఇక్కడ నుండే మళ్ళీ కూడా ఈ ఇరవై మూడో వార్డు నుండి కాంటాక్ట్ చేస్తున్నాము. నా ప్రజలంతా కూడా నన్ను ఆదరించి నాకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీని కారు గుర్తుకేసి గెలిపించాలని నా ప్రజల్ని కోరుకుంటున్నాను.
నా పేరు సాయప్ప తలారి. ఎయిత్ వార్డుకి వెళ్ళి కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేసినాను. మా కాలనీ లోపల అతిపెద్ద తాండూరులో ముప్పై ఆరు వాళ్ళ జరగనటువంటి అతిపెద్ద డెవలప్మెంట్ కార్యక్రమాలు నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా చూపిస్తా. అది అందరూ కూడా మా కాలనీ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు ప్రజలు, యూత్ అందరూ కూడా సహకారం నాకు గట్టిగా ఉంది కాబట్టి నేను గట్టి మెజార్టీతోని, పెద్ద మెజార్టీతో గెలుస్తా, గట్టిగా నా కాలనీ అభివృద్ధి చేస్తా. ఇది నా మనస్ఫూర్తిగా తీసుకున్న గట్టి నిర్ణయము. దీనికి ఎలాంటి ఎవరైనా ఏ ఒడిదుడుకులు ఉన్నా కూడా అన్నిటికీ కూడా ఎదుర్కొనే సమర్థత, సత్తా నా దగ్గర ఉంది కాబట్టి నేను నిరూపించి చూపెడతా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన శాసనసభ్యులు మనోహరన్న గుర్తించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. నేను గెలిచి తర్వాత అన్నకు నేను బహుమతిగా నేను ఇవ్వబోతున్నాను.
నిన్న మనకు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా ఈరోజు నుంచి నామినేషన్ స్వీకరణ స్టార్ట్ అయింది. కాబట్టి ఈరోజు సిఐ గారు, ఎస్ఐ గారు మేమందరం వచ్చి ఈ నామినేషన్ సెంటర్ని పరిశీలించడం జరిగింది. సో దీనికి సంబంధించి బందోబస్తు ఏర్పాట్ల గురించి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక క్యాండిడేట్తో పాటు ఇద్దరు మాత్రమే, ప్రపోజర్స్ ఇద్దరు మాత్రమే లోపలికి అలౌట్ ఉంది. అది కూడా ఏంటంటే ఈ యొక్క ఈ సెంటర్ నుంచి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మిగతా వాళ్ళందరూ అయిపోవాలి. సో అందుకొరకు ఇప్పుడు మెయిన్ రోడ్ పైన మేము బ్యారికేడ్స్ వేసి అక్కడే ఆపేసి అక్కడి నుంచి మాత్రం one plus two candidate plus ఇద్దరు మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ఈ నామినేషన్ వేసే ఈ యొక్క క్యాండిడేట్స్ అంతా కూడా పోలీసులు సహకరించేసి ఎలాంటి శాంతి భద్రతకు విఘాతం కలగకుండా చూడాలని చెప్పేసి ఈ క్యాండిడేట్స్ నామినేషన్ క్యాండిడేట్స్ చేసే ప్రతి పౌరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ మెయిన్ రోడ్ పైన అయిపోతుంది. ఏమైనా ట్యాక్సెస్ ఉంటే కూడా ఆ పక్కనే ఆ మున్సిపల్ సెంటర్లో పెట్టడం జరిగింది. పెండింగ్ ఉన్న ట్యాక్సెస్ కట్టేవాటి కూడా అక్కడే కట్టమని చెప్పి నగర ప్రభులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంతమంది పోలీస్ బలగాలతో భద్రతా చర్యలు.
ఇంకా ఈ రోజే స్టార్ట్ కాబట్టి అడిషనల్ ఫోర్స్ వస్తుంది. కొంచెం మేడారం అటు ఇటు పోయారు. మా సబ్ డివిజన్ ఫోర్స్ తోటి మేము ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేస్తాం. రేపటికి ఇంకా కొంతమంది కూడా కాల్ ఫర్ చేసుకుంటాం.
సార్, ఇప్పుడు హెల్ప్ డెస్క్ ఇక్కడ ఉంది కదా, అదే మళ్ళీ ఇప్పుడు ఎవరైనా ఏమైనా దీనికోసం వస్తే వాళ్ళు వస్తారు.
డెస్క్ బయటనే ఉంది, ఇక్కడే ఉంది. ఓన్లీ నామినేషన్ పత్రాలకు మాత్రమే వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఏమైనా సహాయం కావాలి మాత్రం ఇక్కడికి వచ్చేస్తారు. పత్రాలు తీసుకొని వాటిని వెనక్కి పోతారు. లోపలి సెంటర్లోకి మాత్రం, కౌంటర్లోకి మాత్రము ఓన్లీ క్యాండిడేట్స్ ప్లస్ ఇద్దరు, అక్కడి నుంచే ఇద్దరు రావాల్సి వస్తారు. ఎవరన్నా మేము ఈ ఫైల్స్ కావాలంటే మాత్రం వాళ్ళు పంపిస్తాం. మీడియా కూడా దయచేసి మీకు కూడా ఒక విజ్ఞప్తి అంటే మీకు ఇక్కడే ఉంటుంది. మీకు ఐఎన్పిఆర్ మున్సిపల్ నుంచి ఒక కెమెరామెన్ వినోద్ ఉన్నాడు. ఆయన ద్వారా మీరు సమాచారం సేకరించుకొని మీరు ఇది చేసుకోవచ్చు. వచ్చిన క్యాండిడేట్స్ ఇక్కడ పిలుచుకొని మీరు ఆయనతో ఇంటర్వ్యూ తీసుకోవచ్చు. అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.